మద్రాసు ఆది ఆంధ్ర అరుంధతీయ ఆదివాసి సంక్షేమ సంఘం చెన్నై మాస్ ఆధ్వర్యంలో ఇరవై తొమ్మిదవ వ్యవస్థాపక దినోత్సవ వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. చెన్నై ఎగ్మూర్లోని జీవనజ్యోతి ఐసిఎస్ఏ సెంటర్ హాల్ వేదికగా జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Deputy Commissioner of Income Tax Ratnaraju visa I R S విచ్చేశారు. చెన్నై సెక్రటేరియట్ లా డిపార్ట్మెంట్ ప్రభుత్వ అదనపు కార్యదర్శి జీసీ నాగూర్, బి విజయ్ అనిల్ కుమార్ ఐఆర్ఎస్, జనని ప్రధాన కార్యదర్శి గుడిమెట్ల చెన్నయ్య, assistant commissioner labour ఓ Janakiram, I S R O అధికారి ఇలంగోవన్ గౌరవ అతిథులుగా పాల్గొన్నారు. అలాగే అతిథి ఉపన్యాసకులుగా మనోజ్ గడ్డం, కె కన్నియప్పన్, ఎం ప్రభు పాల్గొని మాట్లాడారు. ముందుగా మా సంస్థ వ్యవస్థాపకులు కేజీ గోపాలకృష్ణ చిత్రపటానికి ఘనంగా నివాళులర్పించారు. మా సంస్థ ప్రధాన కార్యదర్శి ఆత్మకూరు అజరత్తయ్య స్వాగతోపన్యాసం చేశారు. అనంతరం మా సంస్థ అధ్యక్షులు శాస్త్రవేత్త డాక్టర్ కొల్లి రాజు మా సంస్థ ఆవిర్భావం, సేవా కార్యక్రమాల గురించి సభలో వివరించారు. కార్యక్రమంలో డెబ్బై ఐదు రైల్వే రిక్రూట్మెంట్ గ్రూప్ డి పరీక్ష గైడ్లను ఆశావహుల కోసం అందజేశారు. రాష్ట్ర ప్రభుత్వ న్యాయశాఖ అదనపు కార్యదర్శి జీసీ నాగూర్ వారి తండ్రి గుర్రం పుల్లయ్య గారి పేరు మీద విద్యార్థులకు పదివేల రూపాయలు విరాళంగా అందజేశారు. అదేవిధంగా జి బాలకృష్ణన్ లా విద్యార్థి పవిత్రకు లా పుస్తకాలు అందజేశారు. ఇందులో ముఖ్య అతిథి రత్నరాజు వీసా ఐఆర్ఎస్ ప్రసంగిస్తూ విద్యార్థులు కష్టపడి చదివి ఉన్నత విద్యార్హతలు పొందాలని, తద్వారా ఉన్నత ఉద్యోగాలు పొంది జీవితంలో స్థిరపడాలని హితవు పలికారు. ఈ సందర్భంగా భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలను గుర్తు చేస్తూ చిన్నతనంలో ఆయన ఎదుర్కొన్న కష్టాలను వివరించారు. ఇందులో గుడిమెట్ల చెన్నయ్య, జీసీ నాగూర్, ఎలంగోవన్, మనోజ్ గడ్డం, వసంత జోసెఫ్ తదితరులు ప్రసంగించారు. ఇందులో కోశాధికారి వీరయ్య, జాయింట్ ట్రెజరర్ దీనదయాలన్, రాజీవ్ ఆశీర్వాదం, B Ravi, B N Balaji, Gurram Peddanagur, A N Rajesh, assistant secretary K P రావుతో పాటు మాస్ సభ్యులు, తల్లిదండ్రులు, విద్యార్థులు పలువురు పాల్గొన్నారు. అందరికీ విందు ఏర్పాటు చేశారు.
వస్తుంది నాకు. ఎందుకంటే ఆ విధంగా మనం వచ్చి తే- ఎతుకులాడుతూనే ఉండాలి. ఆ, బాబాసాహెబ్ జీవితం, ఆయన జీవితం చ- చరిత్ర చూస్తే ఆయన ప- చనిపోయినంత చనిపోయినంత వరకు రాస్తా చదువుతూనే ఉన్నాడు అనమాట. ఆ విధంగా మనం ఆ తేడాలు ఉన్నప్పుడు మనకు బాగా ఉంటుంది. అదేవిధంగా ఇప్పుడు మీకు చిన్న అదే ఆ, చెప్పిన అక్కం పక్కం మనం ఏం జరుగుతుందో అది చూడాలన్నారు. ఇప్పుడు మీకు ఒకటి తెలుసు అనమాట, డైలీ ఒక మన ఫోన్లో ఒకటి వస్తూ ఉంటుంది, సైబర్ క్రైమ్ అని.
ఎందుకంటే ఏ- దాంట్లో ఒక కన్సూమర్ డే అని ఒకటి ఉంటుంది కదా, ఒక్కొక్క డేకి ఒక డే ఉంది. మదర్స్ డే, ఉమెన్స్ డే అన్నమాటగా కన్సూమర్ డే అని ఒకటి ఉంటుంది. నేను ఎప్పుడు అదే మనకి ఎందుకంటే మంచిది, మనం డైలీ న్యూస్ పేపర్ చదవాలా, మన అక్కం పక్కన ఏం జరుగుతుందో మొదలు అది ఫస్ట్ మనం అది చూసుకోవాలా. నేను పోయి
కష్టపడగలిగితే you people will reach places. యాక్చువల్గా నే నా బ్యాక్గ్రౌండ్ చెప్తాను. I don't know, like me majority of the people mostly middle class or lower middle class నుంచి వచ్చి ఉంటారని అనుకుంటున్నాను. ఇక్కడ ఉన్న స్టూడెంట్స్ కానీ పెద్దలు కానీ వీళ్ళంతా కూడా. అండ్ నేను I'm also not different. Like మా గ్రాండ్ ఫాదర్, మా తాతగారు వాజ్ ఏ డైలీ కూలీ, పొలానికి పొలంలో రోజు పనికెళ్ళే ఆ, మ- మనిషి అనమాట. సో ఆయన పిల్లల్ని ఏదో ఇంట్రెస్ట్ తోటి చదివిస్తే మా ఫాదరు మదరు టీచర్స్ అయ్యారు. అప్పుడు వాళ్ళు టెన్త్ క్లాసు ఏదో టీచర్ ట్రైనింగ్ చేసి they become teachers. అరే మనం ఈ కొద్ది చదువుకుంటేనే మనం ఈ స్టేజ్కి వచ్చాము, మన పిల్లల్ని ఇంకా బాగా చదివితే వీళ్ళు ఇంకెంత స్టేజ్కి వెళ్తారని వాళ్ళు కూడా ఇంకా కష్టపడి మమ్మల్ని ఇంకా పెద్ద చదువులు చదివించి యూనివర్సిటీలో చదివించి వాళ్ళు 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 చాలా కష్టాలు పడ్డారు. Okay, but they made us study. మేము కూడా అది అందిపుచ్చుకొని చదువుకున్నాము, ఎగ్జామ్స్ ప్రిపేర్. మీకులాగానే కూడా we were also in same stage. Degree అయిపోయిన తర్వాత పీ పీజీ చేస్తూ నేను ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యేవాడిని. ప్రిపేర్ కట్ చేస్తే ఇప్పుడు like I'm in this position. Guntur district నుంచి నేను ట్రిచీకి వచ్చాను. లైక్ తిరుచిరాపల్లిలో I did my engineering. నేను చదివిన college it is one of the best engineering college in India. So అక్కడ ఇంటర్ వరకు అంత కష్టపడి చదవటం వల్ల ఇక్కడ సీట్ వచ్చింది. ఇక్కడ కష్టపడి చదివి తర్వాత ఎగ్జామ్స్ ప్రిపేర్ అవ్వటం వల్ల ఈ స్టేజ్కి రాగలిగాను. నేను చెప్తుంది ఎందుకంటే చదువు చదువుకుంటేనే మనకి భవిష్యత్తు, చదువు లేకపోతే ఏం లేదు. మీరు ఎన్ని చేసినా ఎంత తిరిగినా ఏం చేసినా కూడా మళ్ళీ you have to come back to education. చదువుకుంటేనే ఇది. ఈరోజు మేము ఈ స్టేజ్కి వచ్చాం కాబట్టి లైక్ my sir ఇందాక చెప్పినట్టు నా వైఫ్ కూడా I P S officer, she is district S P. మేము కూడా మా పిల్లల్ని వాళ్ళకి ఒకటే ఇచ్చాం, లైక్ మేము డబ్బులు ఆస్తులు ఇవ్వం మీకు, మీరు ఎంత చదువుకుంటే అంత చదువుకోండి, you study. మా బాబు కూడా ఇంజనీరింగ్ చేశాడు, గ్రూప్ వన్ ఎగ్జామ్స్ పాస్ అయ్యి like he is now working as deputy superintendent of police. Chinnbabu is doing law in, పాపను చూస్తే లైక్ మా బాబు కూడా లైక్ లా చేస్తున్నాడు మేడం, నేషనల్ లా కాలేజ్ నల్సార్లో హైదరాబాద్లో చేస్తున్నాడు. వాడిని ఎందుకు లా వైపు పంపించామంటే లా is I don't మనకి ఎంతవరకు మన వాళ్ళకి ఆ వైపు వెళ్తారో లేదో తెలియదు, కానీ law is one of the major educational tool for our community. మీరు చూసే జడ్జెస్లో వెరీ వెరీ ఫ్యూ పీపుల్ ఉంటారు లాయర్స్.
ఆ పోస్టులన్నీ కూడా మోస్ట్లీ the so called అగ్ర అగ్రవర్ణాల వాళ్ళు ఉంటారు. దాన్ని చేతిలో పెట్టుకొని వాళ్ళు మనతో ఆడుకుంటూ ఉంటారు. మనం కూడా దాంట్లోకి వెళ్ళగలగాలి. మనం కూడా ఆ పోస్టులోకి వెళ్ళి we have to prove ourselves and show to the world what we are. ఇదంతా కూడా లైక్ మీరు కష్టపడి చదువుకుంటేనే ఇదవుతుంది. Education, education, education. నేను చాలామంది లైక్ ఇట్లా మన కమ్యూనిటీ నుంచి మోస్ట్లీ హెల్ప్, నా హెల్ప్ అని హెల్ప్ అని వస్తున్నాను. నేను జనరల్గా ఫైనాన్షియల్ హెల్ప్స్ కోసం వచ్చిన వాళ్ళకి ఎవరికి మోస్ట్లీ నేను చేయను. బట్ ఎవరైనా ఎడ్యుకేషన్ స్టడీస్ గురించి ఎవరైనా వస్తే I never said no. నాకు వీలైనంత వరకు I help them.
It is an it is a quote of Ambedkar. The argument that the oppressed should keep waiting, the argument that the oppressed should keep waiting for a change in society is a tool to maintain the status quo of oppression. మళ్ళీ చెప్తాను, the argument that the oppressed should keep waiting for a change in society is a tool to maintain the status quo of oppression. So status quo అంటే ఎలా చదివిన వాళ్ళకి తెలుసు. As it is, be stay wherever you are, stay wherever you are. ఈ స్టేటస్ కో మనం పగలగొట్టాలంటే ఒకే దారి, education and empowerment. Thank you.
Here, especially Mister Elilan, <laughs> because of him only I came. Uh, I S R O, you think, it is not only about rocket. I am not going to talk about rocket also now. I S R O has lot of opportunities for arts, commerce, B Com, account, even library science. So don't worry, but you cannot escape any exam. There will be exam in your life. Definitely, if you want to come up, you have to study, you have to do one exam. I
మాకు తెలియకుండా చాలా మందిని చదివించారు. చాలా మంది if no if they are not able to spend money for studies, so he used to give his salary and asking them to study. మేమంతా నార్మల్ స్కూల్లోనే చదివాం. మేమంతా పెద్ద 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 స్కూల్స్లో ఏం చదవలే. We studied in government school, K V, I mean Kendriya Vidyalaya schools, where our tue our fees was very less. So my dad used to contribute all that money to others for studying. So నాన్న చెప్పేది ఒకటే, అంటే మనం చేసేది తెలియకూడదు ఒకరికి. They say right, ఒక చేతికి చేసేది ఇంకో చేతికి తెలియకూడదు అంటారు కదా. So he does that. మా నాన్న ఎంతోమంది హెల్ప్ చేశారు. మాకు నిజంగా తెలియదు ఎంతమంది కానీ, but we know he's doing it because I keep asking him, నీ లెక్క చెప్పు నాకు, how much no pension you get, how much you're spending. He doesn't tell me at all. He just gives one contribution to us and he tells, rest is mine, it's my wish, whatever I want I will do. So, but I know he's he was helping everyone. Till his last breath, he was helping everyone. Thank you.